నేను డబ్బులు ఇచ్చి కొనుక్కున్నాను. పోలీసులు కంప్లైంట్ పెట్టొచ్చని మీడియాలో కూడా చెప్తున్నాను. నేను డబ్బులు ఇచ్చి కొనుక్కున్నాను. నేను ఒకటి కాలేదు, రోడ్డు మీద వచ్చాను. నాకు ప్రొటెక్షన్ కావాలి. నాకు ప్రమాదం ఉంది, నాకు ప్రమాదం ఉంది. ఇక్కడికి ఎవరు నేను ఊరుకోను. నేను సెల్ఫ్ ప్రొటెక్షన్ చేసుకుంటాను, ఇప్పుడు చెప్తున్నాను. రావే, నువ్వు రావే. ఏంటి? నువ్వు వెళ్ళి స్వర్ణలత దగ్గర తెలుసుకోవే. ఏయ్, స్వర్ణలతతో నీ మొగుడున్నాడు కదా, ఏం తెలుసుకోవే. మస్తు మస్తు మస్తు
వెళ్తానండి.
మస్తు మస్తు. Who are you? This is my house, my property, my property. It is my property. గతి లేక అమ్ముకున్నానే, గతి లేక.
ప్రసాద్, ఏమిట్రా క్వాలిటీ? ఓయమ్మ, పెద్దమ్మ.
ఏయ్, వినండి మీడియా, బుజ్జి మోహన్ రెడ్డి, అప్పల్ రెడ్డి, అబ్బా రాహుల్ గారు,
ఓయమ్మ, ఓయమ్మ, ఓయమ్మ.
అబ్బా రోజు ఒకటి కాదు, ఐదుగురు, ఐదుగురు. అదే అది కదా పెళ్లికి ముందే మూడు తిరగడం. ఇదేమో శ్రీధర్ ఏమో, అదేమో.
ఏ విషయంలో, ఏ విషయంలో?
ఏమండి, ఒకటి చెప్తున్నాను, ఎవరి మీదకి ఎక్కడని చూసినా ఒంటి మీద చేసిన తల కొట్టేస్తాను, చంపేస్తాను, నాకే తెలియదు. ఇప్పుడు చెప్తున్నా, నా
మేడం గారు, కెమెరా ఆఫ్లో ఉన్నాయి. మేడం గారు, కెమెరా ఆఫ్లో ఉన్నాయి. ఇంకొకసారి.
సెల్ఫ్ ప్రొటెక్షన్ కోసం నేను ఏమైనా చేయగలను. నన్ను కాపాడుకోవడానికి, నా మీద అటాక్ చేయడానికి వస్తే నా సెల్ఫ్ ప్రొటెక్షన్ కోసం నేను ఏమైనా చేయొచ్చు. ఎందుకంటే నా ప్రాణాల కంటే నాకు ఏది ఎక్కువ కాదు. నా లైఫ్ తర్వాత నాకు ఏదైనా, అది ఎవరైనా సరే. అంటే దువ్వాడ శ్రీనివాస్ కంటే నా లైఫ్ ఎక్కువ ఏం కాదు. తనే
మేడం,
ఏదో ఒకరు చూపించండి తీసుకొచ్చి నాకు.
అంటే బయట కారులో మధ్యాహ్నం అంతా ఉంది.
ఏమండి, ఈ మాట ఎవరన్నారో ఆ లోకల్ తీసుకొచ్చి రౌడీ షీట్ వాళ్ళ మీద ఉందో నాకు చూపించమనండి.
ఇప్పుడు కర్రలతో కొడితే బయటకు తోస్తారు కదా మరి.
హేమాచలం కోన హేమాచలం, నేను హనుమంతు మాదిరి, మా అన్నయ్య అవుతాడు, నా చుట్టాలు అవుతారు, ఆ రౌడీ షీట్ అవుతారు.
అంటే మీ కజినా?
అంటే మొన్నటి వరకు నా పార్టీ, నా పార్టీ పోయాక రామయ్య వాణి పార్టీ. రాము ప్రాపర్టీ అంటే ఏ మగాడు కష్టాలు కష్టపడి సంపాదించుకుంది. ఎవరు ఎవరికైనా అందుకోవచ్చు. రైట్ ఉందా లేదా? సెల్ఫ్ ఎక్వైర్డ్ ప్రాపర్టీ పిల్లలు సంతకం పట్టాలని ఎవరమ్మా చెప్పింది?
గారండి.
Very good. ఎవరో మీకు రేపు
నాయుడు గారు, నాయుడు గారు, నాయుడు గారండి.
అంటే మీ నాయన మాకు సపోర్ట్ చేస్తున్నారు.
గ్రేట్.
నాయన సపోర్ట్.
ఏమనుకుంటున్నావు? ఎవడి ఇంట్లో దూరిపోతావు? ఎవడి ఇంట్లో దూరిపోతావు? ఎవడి ఇంట్లో దూరిపోతావు? ఎవడి ఇంట్లో దూరిపోతావు?
మాధురి గారు,
చంపుతుంది మొగుడు చూస్తే మొగుడు నీ మొగుడు చూసాడు నువ్వు చంపుతాను.
మాధురి గారు, మీకు మాధురి గారు.
మీ చెల్లెలు
ఇచ్చాను కదా జలక్, ఇచ్చాను కదా జలక్. తెలుసు.
నేను నా ఇల్లు అని చెప్పొచ్చాను,
నీ ఇల్లు దొంగతనంగా దొబ్బి తిని
అన్న లైట్ పైకి ఇవ్వా కొంచెం కనిపించలేదు కింద లైట్. అన్న లైట్ ఇవ్వా పైకి లైట్.
నువ్వు చదువుకోలేదు కదా, నేను డాక్టర్, నువ్వు చదువుకోలేదు కదా.
అమ్మ లైట్లు ఇప్పుడు వేయొచ్చు కదా, లైట్లు వేయొచ్చు కదా కొంచెం.
సిగ్గులేనా? కరెంట్ లాగేశారు, లైట్లు ఇవ్వడానికి ఫ్యూజులు పీకేశారు, నీళ్ళు లేవు, కరెంట్ లేదు. లైట్ అమ్మా, లైట్ అయిపోయింది. బాబు లైట్ ఇంటికి వచ్చేటప్పుడు ఏ రోజు ఏడిపే పాపం, అయ్యో నా కూతురు లోపల తిరుగుతుంది పాపం.
ఎవడింట్లో దూరిపోతే ఆడింట్లో దూరిపోయి నా భర్త అనుకుని ఆస్తులు అబ్బాయి ఆస్తులు రాయించుకున్నా కదా.
వాళ్ళు ఎవరు కర్రపట్లే మా డబ్బులు తీసుకోమని నువ్వే నువ్వు బిగ్గబడ్డానివే.
ఎల్ల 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 పోస్తుందానా, ఎల్ల ఎల్ల అడుక్కుందానా,
రోజుకి ఇంట్లో ఐటమ్ పట్టుకొని అదే టార్చర్ భరించలేక మొగుడు నీకు వదిలేశాను. 30 సంవత్సరాలు సంసారం చేసి మొగుడు వదిలేయడం ఏంట్రా బాబు అనుకున్నా.
ఎల్ల ఎల్ల.
దువ్వాడు బాబా అందరూ అనుకుంటాడు దువ్వాడు అంటే నీకు బాబా చాలా బాబా చాలా
నీలాగే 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 నీలాగే.
నాతో పెట్టుకుంటారా మీరు బాబాతో? ఆహాహా వెళ్ళి తమ్ముంటే స్వర్ణలత జుట్టు పీకి నీ మొగుడు తెచ్చుకుని దగ్గరికి దువ్వాల్సిన దగ్గర నువ్వు రావడం కాదు, వేరే దగ్గరికి వెళ్ళి స్వర్ణలత దగ్గరికి తెచ్చుకో.
కాదు, నీ మొగుడు తప్ప, నీ మొగుడు తప్ప.
మీకు దువ్వాల్సిన
ఆడదాని
కమాన్, రోడ్డెక్కి రాదమ్మా నువ్వు కూడా.
పిచ్చిగా పేలుకోండి, ఎందుకు? అలాగే
ఇంకా పేలాపం మెంటల్కి ఇప్పటికే
అన్నారు కదా, అదేమో డబ్బులు అడగచ్చు కదా.
మా డబ్బులు మేము వచ్చామమ్మ, ఎందుకు నన్ను ఆ డబ్బులు ఈగలు కలుగుతామంటే ఎవరు ఎవరు వాళ్ళకి అడుగుతాము.
మరి డబ్బులు అడగచ్చు కదా.
పిచ్చి పిచ్చి వార్తలు
రాండమ్మా.
చేత కాదు. రోడ్డెక్కిపోయి బజారు కుటుంబాలు బజారును పడేసి, కుటుంబాలు బజారును పడారు. ఈవేళ కాదండి, కొన్ని సంవత్సరాల నుంచి కుటుంబాలు బజారును పడ్డారు. కుటుంబాలు అంటే మాట్లాడుతుంటే అడిగినాడు ఒకటి లేడు, పెన్నాడు ఒకటి లేడు.
నా సెల్ అన్న దగ్గర మరి ఇంకెందుకు?
పిచ్చి పిచ్చి వాసాలు వేస్తున్నారు. రోడ్లకి పోయి ఎవడాసి తప్పుతారు, ఎవడాసులు తప్పుతారు. పీపుల్ ఆసిపోతారు రోడ్ల మీద ఒక్కొక్క మాటలు పేలుతారు.
డ్రైవర్ డ్రైవర్ పో,
ఈయన ఏంటి?
పో బయటికి.
ఎందుకు సార్ పదండి
నువ్వెవడివిరా? నువ్వెవడివి?
మీ రిలేషన్ పదండి అంటే
అలా నువ్వెవడివి? డ్రైవర్వి. పో బయటికి పో. సార్
ఆగమ్మ, ఆగు. నేను ఎవరికి అనడం లేదు కదా.
వెళ్ళు బయటికి వెళ్ళు, బయటికి వెళ్ళు, బయటికి వెళ్ళు.
నేను ఎవరికైనా అంతే చెప్పండి. నా నుండి ఏమైనా డిస్టర్బెన్స్ నేను ఎవరికైతే అంటాను, నేను ఎవరికైనా
మన వాళ్ళు ఎవరైనా ఉన్నారా? లేరు కదా. బయట పంపియండి, పంపియండి.
లైట్లు ఆపేసి డోర్లు పగలు కొట్టి అడగ
వెళ్ళు. నీ ఇల్లు కాదు, ఎవడవరా నువ్వు? లైట్లు ఆపేసి డోర్లు కొట్టింది.
మీకు ఏం సంబంధం ఇక్కడ? వెళ్ళండి, మీరు వెళ్ళండి, బయటకు వెళ్ళండి, వెళ్ళండి, బయటకు వెళ్ళండి.
నీకేంటి సంబంధం?
మీరు బయట ఉండండి, పబ్లిక్ బయట రాకూడదు.
మరి
లైట్లు ఆపేసి డోర్లు పగలు కొట్టి.
మొఖం సుత్తితో పట్టి పాలు మూడు చెరువులు నీళ్ళు తాగేస్తాను. ఎవడు అనుకుంటున్నారా పలాస నుండి వచ్చేసి అక్కడికి రారు. బయటోడు కాదంటాడు. బయటోడు కాదు. నీ ఆధార్ కార్డు ఎక్కడ ఉంది, నీ ఓటర్ ఐడి ఎక్కడ ఉంది, నువ్వు బయటోడు కాదు, మేము చెప్తాం రా లోపలికి.
మేడం కొట్టలేదు మేడం, ఎవరు కొట్టలేదు, ఎవరు కొట్టలేదు మేడం. మేడం నిచ్చెన
ఏం సార్?
ఏంటి నీకు ధైర్యం ఏంటి?
లేదమ్మా, లేదు
నీకు ధైర్యం ఏంటి? నువ్వు హ్యాండిల్ చేయడానికి రైట్ అంటే
లేదమ్మా, లేదు, అబద్ధం చెప్తున్నావు.
మీరు దువ్వాడ శ్రీను అనే వ్యక్తి మీకు ఎస్ఐ పోస్ట్ ఇక్కడ వేశారని మీరు యాక్షన్ చేస్తున్నారు.
కానీ సార్, మీరు చేసింది చాలా తప్పు సార్. ముగ్గురు చేశారు.
ఎవరెవరు ఎవరెవరు?
నేను చేయమా?
మా కోర్టు ఆర్డర్ ఉంది. మా ఇల్లు మా ఇష్టం. మీరు అబ్జెక్షన్ చేయడం
చేతులు ఏం చేయలేదు అని చెప్తున్నారు. మరి ఏం చేయలేనప్పుడు ఈ మార్క్స్ ఎలా వచ్చాయి అనేటటువంటిది మాత్రం క్వశ్చన్ మార్క్ అని చెప్పుకోవచ్చు.
చెప్తున్నారు.
వాళ్ళు ఏమైనా మాకు కొడితే అప్పుడు మీకు చెప్తాం.
చూపించు. మీరు ఎందుకు ఫస్ట్ వెళ్ళారు లేడీ దగ్గరికి? లేడీ దగ్గరికి మీరు ఎందుకు వెళ్ళారు?
బ్యాక్ సైడ్ తీసుకొచ్చారు, అది రాంగ్.
ఎందుకండి రాంగ్? మీ ఇల్లు మీ ఇష్టం అయినప్పుడు ఎందుకండి రాంగ్?
Wow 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 wow.
నీ ఇల్లు
మీకంటే పోకులు ఎవరుంటారా? మొగుడు వదిలేసి మూడేళ్ళు అయినా
ఎందుకండి నీ
వచ్చాను, వచ్చాను,
సిగ్గుందా?
మీకు వచ్చానే,
సిగ్గుందా? సిగ్గుందా?
నీకు నన్ను
సిగ్గు నువ్వే అడ్డంగా ఉండిపోతావు.
మీడియాకి ఏమైనా అనుమతిస్తారు ఇప్పుడు?
ఇది నా ఇల్లు అండి.
మీడియాకి ఏమైనా అనుమతిస్తారా?
అనుమతిస్తాను. వాళ్ళ ముగ్గురిని బయటకి గెంటేసి మీరు ఎవడో
వచ్చేసా.
మీ కార్యాలు తండ్రి అండి.
మిగతా వాళ్ళందరూ పెద్ద 100% జెన్యూన్ పాపం. ఇంట్లో పిల్లలతో ప్రేమతో మాట్లాడరు.
అంటే మేడం లాస్ట్ గా ఒక మాట
ఆడవాళ్ళు పరువులో శిరోమణి మొగుడుతో ప్రేమతో మాట.
బాయ్.
అబ్బా ఈవిడైతే ఒక చెప్తాను చూడండి, దువ్వాడ వాణి నాకు చెప్పేదండి. నేను రాజకీయాల్లోకి వెళ్ళేటప్పుడు వాణి గారు ఏంటంటే, చిచ్చి నాకు ఆడవాళ్ళంటే నచ్చదు,
మేడం గారు కింద చూడండి.
మాట్లాడిందని చెప్పి
నాకు మగ మర్చిపోయింది, కొన్నాను జగన్మోహన్ చంటి ఉన్నాడు కదా, ఆవిడ వెళ్ళి అక్కడ లేపారు. చంటి గారు మీకు చికెన్ నాకు చికెన్ అండి.
నాకు పంపించిన మొక్క
చంటి గారు మీరు రాకపోతే ఎలాగండి, చంటి గారు మీకు ఒక్క రోజు
పంపించేమో నా పక్కన
సూపర్ చాటింగ్ చంటిగాడు
చంటి పొన్నాం జగన్మోహన్ ఉన్నాడు కదా, ఆడ
ఎవరు పంపించారు? ఇది ఎవరు ఇంటికి పంపించారు నాకు
ఏ
ప్రైవేట్ వాల్యూ ఎంత ఉందో నాకు అనవసరం, గవర్నమెంట్ వాల్యూ 1,38 లక్షలు ఉంది.
సవాక్ వచ్చిందండి మాధురి గారు, మీకు
దానికి తగ్గట్టు చలానా గవర్నమెంట్ కి చెల్లించాను, 13 లక్షలు ఎంతో చెల్లించాను.
ఏంటి
అంతా చౌక, అంతా చౌక అనాలి
టీడీఎస్ కూడా పే చేశాను.
నాయుడు గారు పిలిచారు. నాయుడు గారు చెప్పండి
యాజ్ పర్ లీగల్ గా ఏవైతే ఉన్నాయో అవన్నీ చేసి
మేడం గారు, అంత చౌకేనా అనాలా?
అని
రిజిస్ట్రేషన్ చేసుకున్నాను. ఏమంటే లీగల్ గా ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే ఎవడు కూడా రిజిస్ట్రేషన్ చేయడు.
నా వాయిస్ కూడా సరిగ్గా రావట్లేదండి మేడం గారు. 30 సంవత్సరాలు ఏదైతే జీవనం సాగించిన భార్య హ్యాండ్ ఇచ్చింది, కొద్ది రోజుల క్రితం పరిచయమైన మీరు కూడా ఆస్తి మత్తుకుంటే ఎలా అనుకుంటారు?
హ్యాండ్
స్వామి
అది అతని నమ్మకం ఏ నమ్మకం కలిగింది దొప్పేయడానికి నేను డబ్బులు ఇచ్చి తీసుకున్నానండి.
స్వామి శరణమయ్యప్ప.
ఫ్రీగా దొప్పలేదు. దొప్పేయడం అంటే ఫ్రీగా దొప్పేయడం అంటారు, డబ్బులు ఇచ్చి తీసుకుంటే కొనుక్కోవడం అంటారు మా భాషలో.
శ్రీని గారికి ఎందుకు పప్పు ఇచ్చారండి?
మరి మీ భాషలో దొప్పేయడం అంటారు కదా.
డబ్బులు ఇవ్వలేదంట. అలా అనుకుంటున్నారు జనం, అనుకుంటున్నారు, మీరు అనుకోవట్లేదు.
అని మాధురి గారు ఒకే ఒక మాట.
ఏముందండి, ఏమైనా అనుకుంటారు.
మాధురి గారు ఒక మాట అండి.
చెక్కులు కూడా ఇవ్వట్లేదు మేడం గారు.
30 ఏళ్ళుగా దువ్వాడ శ్రీనివాసరావు గారు దువ్వాడ వాణి గారితో ఉన్నారు, సహజీవనం చేశారు. ఈ రోజు మీతో ఎన్ని రోజులు ఉంటారని నమ్మకం మీరు చెప్పగలరు? నమ్మకంగా ఏ నమ్మకంతో పెళ్లి చేసుకోవాలనుకుంటున్నారు?
ఓకే, మంచి క్వశ్చన్ అడిగారు, చెప్తాను చూడండి.
ఏనమ్ముకున్నా
30 సంవత్సరాల నుంచి ఆవిడ దాంతో వాణితో
మిస్ అయిపోయింది మీ అంటే మీరు.
ఏంటి రేపు మాట్లాడుతాం వాయిస్ మీద పిల్లలు తీయండి.
కలిసి ఉన్నా సరే ఏ రోజు కూడా వినండి, క్వశ్చన్ అడిగారు కదా.
మాధురి గారు,
సంవత్సరాల నుంచి కలిసి ఉన్నా కూడా దువ్వాడ శ్రీనివాసు నాకు ఆస్తి కావాలా, నాకు ఇల్లు కావాలన్నా కూడా రాయలేదంటే, 2 సంవత్సరాల్లో వచ్చి నాకు వెంటనే ఇల్లు రాశాడంటే ఎవడు ఏంటో తెలుసుకోవాలని అందరినీ కోరుకుంటున్నాను.
భార్య కంటే ప్రియురాలు ఇష్టం లేదు అన్నారు ఆవిడ. భార్య కంటే ప్రియురాలు ఇష్టమేమో. కాదు కాదు,
నేను బాగా చూసుకున్నానేమో.
మేడం గారు మీ పైన ఆవిడ ఆరోపణలు చాలా చేశారు మేడం గారు.
భార్య ఇష్టం ప్రేమ ప్రియురాలు ప్రేమించడం. భవానీ ప్రసాద్ అనే సీఏ నాకు ఒక మంచి ఫ్రెండ్, నా హస్బెండ్ కూడా మంచి ఫ్రెండ్. మా హస్బెండ్ 16వ తేదీన వస్తున్నాడు, వచ్చిన ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడుకోండి. అభయ హోటల్లో నాకు పార్ట్నర్షిప్ ఉంది. ప్రతి నెల నాకు డబ్బులు కూడా ఇన్కమ్ కూడా నాకు వస్తుంది. 5 పార్ట్నర్స్ ఉన్నారు. సోంపేటలో ఇద్దరు, కోటబొమ్మాలో ఒకడు, ఇంకా అక్కడక్కడ సోంపేట దగ్గర ఇంకొకడు అమిత్ అని ఒకడు ఉన్నాడు. 5 పార్ట్నర్స్ మేము ఉన్నాము, డబ్బులు పెట్టుకున్నాము. నేను కూడా అందులో పెట్టుబడి ఉంది, నాకు అడ్వాన్స్ కూడా ఉంది.
ఫ్రెండ్స్ నీకు ఎంతమంది ఫ్రెండ్స్
ఎవరు డబ్బులు దొబ్బేయాల్సిన అవసరం లేదు. మీరు కావాలంటే భవానీ ప్రసాద్ సిఐకి ఫోన్ చేసి అడగండి.
అంటే మీరు మేడం అందరినీ బ్లాక్ మెయిల్ చేస్తున్నారని వాణి గారు అంటున్నారు.
Is not kid కదా. అందరినీ బ్లాక్ మెయిల్ చేస్తాను. మరి ఈవిడ చెప్పిందండి కరెక్ట్.
మీరే బ్లాక్ మెయిల్ చేసే వాళ్ళందరినీ ఆకట్టుకుని వాళ్ళ దగ్గర నుండి డబ్బులు దోచుకుంటున్నారు.
ఆ బ్లాక్ మెయిల్ చేస్తే నేను నరేంద్ర మోడీని బ్లాక్ మెయిల్ చేసి వెళ్ళి కూర్చుంటాను మోడీ పక్కన.
ఆయన మొత్తం ఫస్ట్ వదిలించాలండి.
Super
డాన్స్ చెప్ప ఈవిడ అలా కొరలట సిస్టులు ఇద్దరు కలిపి ప్లీజ్ మా స్కూల్కి వచ్చి డాన్స్ చెప్పని కార్ పంపించి బతిమాలడం, రిక్వెస్ట్లు. బాబా ఈ నోటికి ఒక అద్దు అదుపులు, మేనర్స్.
అదే అండి, అన్ని చేశారు కాబట్టి మీరు ఇప్పుడు దాన్ని అడ్వాంటేజ్ గా తీసుకున్నారు అంటున్నారు వాళ్ళు. ఏం చెప్తారు?
ఎవరి అడ్వాంటేజ్ తీసుకోవాల్సిన అవసరం
పోలండి, ఏదైతే ఏమి మీ లక్ష్యం నెరవేరిందా?
అది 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 మేడం గారు, ఇప్పుడు ఏదైతే ఏముంది, మీ లక్ష్యం నెరవేరినట్టేనా?
నా లక్ష్యం నెరవేరలేదు, నా లక్ష్యం వేరే.
రాజకీయ లక్ష్యమా?
అంటే మీరు నెక్స్ట్ ఎమ్మెల్యేగా నిలబడడానికి రెడీ?
ఎమ్మెల్యే కావాలని రాజకీయ లక్ష్యం ఉంటున్నారు. నాకు సెక్యూరిటీ కావాలని చెప్పి
డాక్యుమెంట్ 3 సార్లు చూపించి
మాధురి గారు ఒకే ఒక్క క్వశ్చన్. మాధురి గారు ఆఖరిగా ఒక్క మాట అండి. మాధురి గారు ఈ రోజు మీరు మాధురి గారు త్వరలో మీరు ఏమైనా దువ్వాడ సింగ్ గారిని పెళ్లి చేసుకునే అవకాశం ఉందా?
ఆవిడ డైవర్స్ ఇచ్చేస్తే కంపల్సరీ పెళ్లి చేసుకుంటాం.
మాటలు లేవు, క్లోజ్.
లివింగ్ టుగెదర్ లో.
Happy Vinayaka Chavithi.
Brahmesh Maheshwar గారు.
అని.
నువ్వేనా?
ఇక వీడియో చేస్తున్నా.